నమస్తే, న్యూస్ కు స్వాగతం. కష్టాల్లో సమస్యల్లో ఉన్న తమని కాపాడుతామని, గట్టెక్కిస్తామని ప్రజలు భారీ విజయాన్ని చేకూర్చాలని, వారి ఆకాంక్షలకు అనుగుణంగా కష్టాలను సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. తూర్పు గోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం మోర్త గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గ్రామంలో ఆయనకు పరిగడుపున ఘనస్వాగతం లభించింది. శాలువాలతో సత్కరించి ప్రజల అభినందనలు తెలిపారు. గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి శేషారావు కార్యక్రమాలను ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పరిపాలన మీద వారికి ఉన్న సమస్యల మీద ఆరా తీశారు. గత వైసీపీ ప్రభుత్వ కాలంలో నిర్లక్ష్యం కారణంగా గుంతలమయమైన రహదారులను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తొమ్మిది వందల కోట్ల రూపాయలతో రహదారులను బాగు చేశారని గుర్తు చేశారు. రహదారులను పూర్తి స్థాయిలో నిర్మించడంతో పాటు రైతులకు అవసరమైన పుంత రహదారులను కూడా ఉపాధి హామీ నిధుల ద్వారా నిర్మించడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. పంచాయతీరాజ్ వ్యవస్థను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో పంచాయతీలకు నిధులు చేరేలా పంచాయతీల అభివృద్ధికి కృషి చేస్తున్నారని శేషారావు తెలిపారు.
ప్రజలు సమస్యలు కష్టాలతో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఒడ్డెక్కిస్తాం, గట్ గట్టెక్కిస్తామని చెప్పి ఒక నమ్మకంతో మనకి పెద్ద విజయాన్ని ఇచ్చారు. అదేవిధంగా నిరంతరం ప్రజల సమస్యల్లో కష్టాల్లో మనం మమేకమై ఉంటూ మనం పరిపాలనని అందించాలనేటటువంటి ఒక మంచి ఆలోచనకి రూపమే ఈ సుపరిపాలనలో తొలి అడుగు. సంవత్సర కాలం పూర్తయింది. ప్రజలకి ఏవైతే కష్టాలు ఉన్నాయో ఈవేళ గ్రామ స్థాయిలో చూస్తే రోడ్లన్నీ గుంతలమయం. ఎక్కడికి వెళ్దామన్నా, హాస్పిటల్కి వెళ్దామన్నా, ఫంక్షన్కి వెళ్దామన్నా, పని మీద వెళ్దామన్నా లేనటువంటి పరిస్థితుల్లో గుంతలమయం ఉంటే మన దగ్గర ప్రభుత్వం రాగానే ఖర్చు పెడతాక డబ్బు లేదనుకుంటే ముందు తొమ్మిది వందల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసి మనకి గుంతల రోడ్లన్నింటినీ కూడా చక్కగా వెహికల్స్ చక్కగా వెళ్ళేలాగా కష్టాలు లేకుండా చేయటం ప్రధానమైనటువంటి అంశం. అదే కాదు, ఇవాళ గ్రామాల్లో గత ఐదు సంవత్సరాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థని భ్రష్టు పట్టించి వాళ్ళకి రావాల్సినటువంటి నిధులను కూడా దొంగతనంగా కబ్జా చేసి గత ప్రభుత్వం మోసం చేసి తీసేసుకుంటే ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఆ ఇదిలో ఉండి పంచాయతీరాజ్ మినిస్టర్గా మళ్ళీ ఆ నిధులన్నీ విడుదల చేసి ప్రజలకు ఏదైతే త్రాగునీరు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సిమెంట్ రోడ్ల వ్యవస్థ కానీ, అలాగే వీధి లైట్లు, ఇతర శానిటేషన్ పనులు అన్నీ కూడా చేసేటటువంటి విధంగా ఆయన ఒక ఆలోచన చేయటం. రోడ్డు వ్యవస్థ, సీసీ రోడ్లు కానీ ఇంకోటి కానీ అన్నీ పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటినీ సరిచేయడానికి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నుంచి ఏదైతే వేస్ట్ కాంపోనెంట్ ఉంటుందో దాని నుంచి నిధులు తీసుకుని చక్కగా ఊళ్ళల్లో సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ, దీంతో పాటు రైతాంగానికి ఒక ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే నిరంతరం చెప్పేది మాకు వ్యవసాయ మార్గాలు, పుంత మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి దారులు లేవు, రోడ్లు వేయండి అని చెప్పి రైతాంగం ఇప్పుడు ఈవేళ గ్రామాలకు వెళ్తున్నప్పుడు కూడా అడుగుతా ఉన్నారు. అవి కూడా ఎంజీఎన్ఆర్ఈఎస్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా ఈ రెండు మూడు సంవత్సరాల్లో మొత్తం అన్నీ పూర్తి చేసుకుందామని చెప్పి మీకు మనవి చేసుకుంటూ చక్కగా చేసుకుంటా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.